నమ శివాయ, ఓం నమ శివాయ. శివలింగం తెచ్చుకోవాలంటే భయంగా ఉన్నా చూడండి ఫ్రెండ్స్, ఇదిగో రాత్రిపూట ఇలా మూతలో సగం వరకు నీళ్లు పోసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. తెల్లారి పూజ చేసే సమయానికి ఇది ఇలాగా మంచు శివలింగంలాగా తయారైంది. దీన్ని బౌల్లో వేసుకొని, బౌల్లో పెట్టుకొని చిన్న శివలింగం వచ్చింది. దీన్ని పూజా మందిరంలో పెట్టుకొని గంధం బొట్టు పెట్టుకొని ఒక పువ్వు పెట్టి వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవందినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. ధ్యాన ఆవాహనాది షోడశోపచారాం మనసా సమర్పయామి.
అభిషేకం చేయదలుచుకున్న వాళ్ళు అభిషేక పూజ చేయాలి. నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే కరాభ్యాం తే నమో నమః. యాతే రుద్ర శివా తనో శాంతా తస్యైర్నమో నమః. నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ తే నమః అని చదువుతూ అభిషేకం చేసి దీపధూప నైవేద్యాలు స్వామివారికి సమర్పించాలి. కర్పూర హారతిని ఇవ్వాలి. నేను ప్రతిరోజు ఇలానే పూజ చేస్తాను, అభిషేకం చేస్తూ పూజ చేస్తాను. మీరు కూడా నాన్ వెజ్ తింటామండి, శివలింగం తెచ్చుకోవడానికి భయంగా ఉందన్న వాళ్ళు ఇలా చెయ్యండి.